హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel audible talk. ఏంటి ఎప్పుడు Shri Sai Telugu audio stories and novels అని చెప్పేది, ఇప్పుడు ఛానల్ పేరు మారిందా అని చూస్తున్నారా? అవునండి, నిజంగానే ఛానల్ పేరు మారింది. ఇక నుంచి ఈ ఛానల్ ఆడియబుల్ టాక్గా మీ ముందుకు వస్తుంది. సో మీరందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాము. నా ప్రియతమా ఎపిసోడ్ 7. కానిస్టేబుల్స్తో రేసింగ్ జరుగుతున్న ప్లేస్కి వెళ్తాడు మయూర్. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. తనకి అడ్డుగా వచ్చి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న తనీషని అరెస్ట్ చేసి జీప్లో కూర్చోబెట్టమని కానిస్టేబుల్కి ఆర్డర్ వేశాడు మయూర్. దానితో తనీష చేతికి హ్యాండ్ కప్స్ వేసి తీసుకువెళ్ళి జీప్లో కూర్చోబెట్టారు కానిస్టేబుల్స్. ఈడియట్స్, నేను ఎవరో తెలిస్తే నన్ను అరెస్ట్ చేశారా అని గట్టి గట్టిగా అరుస్తూనే ఉంది తనీష. కానీ అవేమీ పట్టించుకోకుండా పృథ్వీ వాళ్ళ దగ్గరికి వెళుతూ ఉన్నాడు మయూర్. అతను రావడం చూసి అక్కడున్న మరికొందరికి విషయం అర్థమవడంతో అక్కడి నుంచి ఎస్కేప్ అవుతున్నారు. పృథ్వీకి ఏం చేయాలో అర్థం కాక కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేస్తే అందరి ముందు నా పరువు పోవడమే కాదు, డాడీ నన్ను చంపాతరేస్తారు అని మనసులో స్టార్ట్ అయిన భయాన్ని బయటికి కనబడనివ్వకుండా కవర్ చేస్తూ, సార్ ఈరోజు రేస్ క్యాన్సిల్ అయింది, వెళ్ళిపోదాం రండి అని ఆ ఫారెన్ డెలిగేట్స్తో కంగారు పడుతూ అన్నాడు పృథ్వీ. వాట్, మేము ఎంత ఆశగా రేస్ చూడడానికి వస్తే రేస్ క్యాన్సిల్ అవ్వడం ఏంటి అని సీరియస్ అయ్యారు వాళ్ళు. అది కాదు సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి, మీకోసం స్పెషల్గా రేస్ రేపు నేను అరేంజ్ చేస్తాను అని అంటూ వాళ్ళని బతిమలాడుతూ ఉన్నాడు పృథ్వీ. వాళ్ళ దగ్గరికి వస్తున్న మయూర్ ఫోన్ రింగ్ అయ్యింది. ఆ కాల్ కమిషనర్ ధర్మేంద్ర నుండి అవడంతో కాల్ లిఫ్ట్ చేసి ఎస్ సార్ అని అన్నాడు మయూర్. వెంటనే అక్కడి నుంచి వెనక్కి వచ్చే మయూర్ ఆర్డర్ వేశాడు ధర్మేంద్ర. సార్ కానీ ఇక్కడ ఇల్లీగల్ అని మయూర్ అంటూ ఉండగా, అక్కడికి ఏం జరుగుతుందో దాని వెనక ఎవరున్నారో నాకంతా తెలుసు మయూర్. మన నెత్తి మీద ఈ రాజకీయ నాయకులు ఎక్కి నాట్యం ఆడుతున్నంత కాలం మనం ఇలాంటివి చేసే వాళ్ళని ఏమీ చేయలేము. నా మాట విను మయూర్, అక్కడ నుండి వచ్చేయ్ రిక్వెస్టింగ్గా అడిగాడు ధర్మేంద్ర. అతని గొంతులో పై అధికారిని అన్న అహంకన్నా మనం ఎంతకన్నా ఏమీ చేయలేము అన్న అసహనమే ఎక్కువగా తెలియడంతో ఇంకా చేసేదేమీ లేక ఓకే సార్ వచ్చేస్తున్నా అని చెప్పి వెనక్కి తిరిగాడు మయూర్. అది చూసిన పృథ్వీ మొహంలో వంకర నవ్వు వచ్చి చేరింది. గణపతి, ఆ అమ్మాయిని వదిలేవయ్యా అని మయూర్ చెప్పడంతో తనిష చేతికి వేసిన హ్యాండ్ కప్స్ తీశాడు గణపతి. తన చేతుల్ని రఫ్ చేసుకుంటూ, మయూర్ దగ్గరికి వచ్చి నీ సంగతి తర్వాత చెప్తానురా అని మయూర్కి వార్నింగ్ ఇచ్చి వేగంగా పృథ్వీ వైపు వెళ్ళింది తనీషా. వెళుతున్న తనీషాని చూసి నువ్వు మళ్ళీ నాకు దొరక్కపోవే, అప్పుడు చూస్తా నీ సంగతి అని కచ్చిగా మనసులో అనుకుని ఏయ్ జీప్తి అంటూ వెళ్ళి జీప్లో కూర్చున్నాడు మయూర్. సార్ ప్రాబ్లం క్లియర్, ఒక 10 మినిట్స్లో రేస్ స్టార్ట్ అవుతుంది, అప్పటి వరకు మీరు కొంచెం రిలాక్స్ అవ్వండి అని అన్నాడు పృథ్వీ. మాకిప్పుడు రేస్ చూసే మూడ్ లేదు అని చెప్తూ పరిగెత్తుకుంటూ వస్తున్న తనీషా వైపు కామం నిండిన కళ్ళతో చూస్తూ we want that girl అని అంటూ తనీషాని చూపించారు ఆ ఫారెన్ డెలిగేట్స్. ఆ మాటకి షాక్ అయ్యి వస్తున్న తనీషా వైపు చూస్తూ ఉన్నాడు పృథ్వీ. నవ్వుతూ వచ్చి పృథ్వీ ప్రాబ్లం సాల్వ్, ఇంక ఎవడు ఇటువైపు వచ్చే ధైర్యం కూడా చేయలేడు, రేస్ స్టార్ట్ చేద్దామా అని ఎంతో ఉత్సాహంగా అడిగింది తనీషా. ఆమె అలా అంటూ ఉండగానే ఒక అతను ఆమె చెయ్యి పట్టుకుని మీదకి లాక్కున్నాడు. అది అస్సలు ఊహించని తనీషా షాక్ అయింది. వాడి చెంప మీద లాగిపెట్టి కొట్టాలి అని అనిపించినా వాళ్ళు పృథ్వీ గెస్ట్లు అవడంతో వస్తున్న కోపాన్ని పంటి కింద అదిమిపెట్టి పృథ్వీ ఏంటిది అంటూ తనను పట్టుకున్న వాడి నుండి తన చేతిని విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది తనీషా. తనీషా సీన్ చేయకు, వాళ్ళకి నువ్వు కావాలంట, ఒక్క గంట కళ్ళు మూసుకో పని అయిపోతుంది అన్నాడు పృథ్వీ. ఏంటి కళ్ళు మూసుకోవాలా, ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అని అరిచింది తనీషా. నేనేం మాట్లాడుతున్నా నాకు చాలా క్లారిటీ ఉంది, నువ్వు కూడా క్లారిటీ తెచ్చుకుని వాళ్ళతో కమిట్ అయిపో అని అన్నాడు Prithvi. Prithvi, I'm your girlfriend అసహనంగా అంది తనీషా. సో what, girl ఫ్రెండ్వి మాత్రమే, పెళ్ళానివి కాదు కదా. అయినా ఇటువంటి పరిస్థితిలో నా పెళ్ళమే ఉన్నా నేను అస్సలు పట్టించుకోను అని ఎంతో పొగరుగా సమాధానం చెప్పాడు పృథ్వీ. ఆ మాటతో పృథ్వీని ప్రేమించినందుకు తన మీద తనకే అసహ్యం వేస్తుంది తనీషాకి. వాళ్ళ మాటలు వింటూ ఉన్న foreign delegates, Prithvi she your girlfriend అని అడిగారు వాళ్ళలో ఒకడు. ఎస్ బట్ నో ప్రాబ్లం అని అన్నాడు Prithvi. She virgin or not అని అడిగాడు మరొకడు. No no, she virgin, that is no doubt about it అని అన్నాడు పృథ్వీ. తను ఎంతగానో ప్రేమించిన వాడు తన వర్జినిటీ గురించి వేరే వాళ్ళకి చెప్తూ ఉంటే అది విన్న తనీష గుండె ముక్కలయ్యింది. పృథ్వీకి ఎంత చెప్పినా వినడు, తనని వాళ్ళకి అప్పగిస్తాడు అని అర్థమైన తనీష తన చేతిని పట్టుకున్న అతని సెంటర్ పాయింట్లో బలంగా తన కాలితో తన్నింది. ఆ తన్నుతో గట్టిగా అరుస్తూ ఆమె తన్నిన ప్లేస్లో పట్టుకుని కింద పడి విలవిలలాడుతూ ఉన్నాడు అతను.
అదే అదనుగా భావించిన తనీష అక్కడి నుంచి పరుగు తీసింది. అది చూసి క్యాచ్ హర్ అని అరిచారు మిగతా వారు. దానితో ఆమెను పట్టుకోవడానికి ఆమె వెనక మనుషుల్ని పంపించాడు పృథ్వీ. రెడీ అయ్యి బయటికి వచ్చిన సాత్విక్ని చూసి, రా సాత్విక్ భోజనం చేద్దాం అని పిలిచింది శోభ. లేదమ్మా, నేను బయటికి వెళుతున్నాను, భోజనం కూడా అక్కడే చేస్తాను అని అన్నాడు సాత్విక్. సరే, లేట్ చేయకుండా త్వరగా ఇంటికి వచ్చేయ్ అని చెప్పింది శోభ. సరే అమ్మా, నువ్వు వెయిట్ చేయకుండా తినేసి పడుకో అని చెప్పి బయటికి వెళ్ళాడు సాత్విక్. అలా వెళ్ళిన సాత్విక్ బైక్ సకుటుంబ సపరివార సమేతం రెస్టారెంట్ ముందు ఆగింది. ఆ రెస్టారెంట్ చుట్టుపక్కల గమనిస్తూ రెస్టారెంట్లో అడుగుపెట్టాడు సాత్విక్. బ్లూ కలర్ డిమ్ లైట్స్లో అక్కడక్కడ ఒకరిద్దరు కస్టమర్లతో ఉంది ఆ రెస్టారెంట్. ఆ వచ్చిన కస్టమర్లు కూడా తినడం కన్నా వేరే వేరే పనుల్లో బిజీగా ఉన్నారు. అదంతా చూస్తూ వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చున్నాడు సాత్విక్. అతను కూర్చున్న 5 నిమిషాలు అక్కడికి వచ్చాడు సర్వర్. ఒక మెనూ కార్డ్ని సాత్విక్ చేతిలో పెట్టాడు. ఆ కార్డ్ చూసిన సాత్విక్కి మైండ్ బ్లాక్ అయింది. అన్ని ఐటమ్స్కి డబల్ రేట్స్ ఉన్నాయి. అది చూసి, ఏంటిది, బయట రెస్టారెంట్లో రేట్లు ఎంత ఎక్కువగా లేవు కదా అని అడిగాడు సాత్విక్. అయితే వెళ్ళి బయట రెస్టారెంట్లో తినండి సార్, పక్కనే అనురాగ్ రెస్టారెంట్ ఉంది, అక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది, పైగా రేట్లు కూడా చాలా తక్కువ అని తను అడగకుండానే ఉచిత సలహా ఇచ్చాడు ఆ సర్వర్. అతని మాటలకి కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ, ఇప్పుడు అక్కడికి వెళ్ళి తినేంత ఓపిక లేదు, కానీ ఒక hot and sour soup with chilli chicken పట్టుకురా, ఇక్కడే తింటాను అని ఆర్డర్ చెప్పి రెస్టారెంట్ అంతా ఒకసారి పరిశీలనగా చూస్తూ ఉన్నాడు సాత్విక్. ఒక 15 మినిట్స్ తర్వాత ఆర్డర్ తీసుకువచ్చి అతని ముందు పెట్టాడు సర్వర్. సాత్విక్ ఆ ఫుడ్ని టేస్ట్ చేసి కోపంగా సర్వర్ని పిలిచాడు. అతని పిలుపుకి కేర్లెస్గా వచ్చి అతని ముందు నిలబడ్డాడు సర్వర్. ఏంటిది, ఫుడ్ ఫ్రెషేనా అని కోపంగా అడిగాడు సాత్విక్. ఇక్కడ అంతా ఫ్రెష్ ఫుడ్డే ఉంటుంది సార్, నచ్చితే తినండి, లేదంటే మానేయండి అని అన్నాడు సర్వర్. ఫ్రెష్ అయితే ఇంత వరస్ట్గా ఉందేంటి అని అడిగాడు సాత్విక్. ఇక్కడ ఫుడ్ అలానే ఉంటుంది సార్, మీకు నచ్చితే తినండి, లేకపోతే వేరే రెస్టారెంట్కి వెళ్ళండి అని చెప్తున్నాను కదా అసహనంగా అన్నాడు ఆ సర్వర్. అతని మాటలతో ఒళ్ళు మండిన సాత్విక్ అతనితో మాట్లాడే ప్రయోజనం ఉండదు అనుకుని, మీ మేనేజర్ని పిలువు, నేను అతనితో మాట్లాడాలి అని చెప్పి కిచెన్ వైపు నడిచాడు.
అతను ఆపడానికి సర్వర్ ఎంత ట్రై చేసినా కూడా సాత్విక్ ఆగడం లేదు. దాంతో మేనేజర్ దగ్గరికి కంగారుగా పరుగు తీశాడు సర్వర్. తనకి ఏర్పాటు చేసుకున్న రూమ్లో కూర్చుని మందు తాగుతూ ఎంజాయ్ చేస్తున్న ధనుంజయ్ దగ్గరికి కంగారుగా వచ్చి జరిగిందంతా చెప్పాడు ఆ సర్వర్. జరిగింది తెలుసుకున్న ధనుంజయ్ కోపంగా ఊగిపోతూ ఎవడ్రా వాడు అని అంటూ అటువైపు నడిచాడు. కిచెన్లోకి వెళ్ళిన సాత్విక్ అక్కడ మొత్తం చెక్ చేస్తున్నాడు. అక్కడంతా సరిగ్గా లేదు అని అతనికి అర్థమైంది. ఫ్రిడ్జ్లో ఎప్పటివో నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నాయి. వెజిటేబుల్స్ అన్నీ వాడిపోయి ఎండిపోయి ఉన్నాయి. 1-2 సార్లు వాడిన ఆయిల్ మళ్ళీ వాడడానికి సిద్ధంగా ఉంది. అవన్నీ చూసిన సాత్విక్కి నోట మాట రాలేదు. డాడీ దైవంగా చూసుకునే రెస్టారెంట్ పరిస్థితి ఏంటి ఇలా ఉంది అని అనుకున్న అతని కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. అప్పుడే అక్కడికి వచ్చిన ధనుంజయ్, ఎవడ్రా నువ్వు, నా రెస్టారెంట్కి వచ్చి ఎక్కువ చేస్తున్నావంట అని అంటూ సాత్విక్ మీద అరిచాడు. అతను అడిగిన పద్ధతికి ఎంత కోపంగా వస్తున్నా దాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఈ రెస్టారెంట్ మేనేజ్ చేసేది నువ్వేనా అని ధనుంజయ్ కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు సాత్విక్. హా నేనే. అయితే ఇప్పుడేంటి, నువ్వేమైనా ఫుడ్ ఇన్స్పెక్టర్వా నన్ను క్వశ్చన్స్ వేయడానికి అని ఎంతో పొగరుగా సమాధానం చెప్పాడు ధనుంజయ్. అతని కళ్ళలో కనిపిస్తున్న పొగర్ని చూస్తూ ఉంటే సాత్వికి కోపం తారాస్థాయికి చేరుకుంది. అతనితో మాటలు అనవసరం అనుకుని, ఇంకా మీ అవసరం ఇక్కడ లేదు, మీరు వెళ్ళిపోవచ్చు అని ఎంతో కూల్గా చెప్పాడు సాత్విక్. నువ్వెవ్వరు నన్ను వెళ్ళిపోమనడానికి అని అతనిపై అరిచాడు Dhananjay. Owner of this restaurant అని ఒక్క ముక్కలో ఎవరో ధనుంజయ్కి అర్థమయ్యే విధంగా చెప్పాడు సాత్విక్. అంటే మీరు భానుప్రసాద్ గారి కొడుకు సాత్విక్నా? కొంచెం భయంగా అడిగాడు ధనుంజయ్. హా అని, నీ డౌట్స్ అన్నీ క్లియర్ అయితే నువ్వు ఇంకా బయటకు నడవచ్చు అని అన్నాడు సాత్విక్. సార్ అది అని ధనుంజయ్ ఏదో చెప్పడానికి ట్రై చేస్తూ ఉండగా, మర్యాదగా మీరు వెళ్తారా లేక సెక్యూరిటీని పిలిచి బలవంతంగా బయటకు గెంటించమంటారా అని అడిగాడు సాత్విక్. ఇంకా అతను ఏం చెప్పినా ఎంత బతిమలాడినా లాభం లేదని అనుకున్న ధనుంజయ్ మౌనంగా బయటకు నడిచాడు. అక్కడ జరుగుతున్న దాన్ని నోళ్లు తెరుచుకుని చూస్తున్న స్టాఫ్ను ఒకసారి చూసి, ఏంటి అలా చూస్తున్నారు, వెంటనే ఇక్కడున్న చెత్త అంతా తీసి బయటపడేయండి అని అరిచాడు సాత్విక్. అతను మాట విని ఏం చేయాలో అర్థం కాక బొమ్మల్లా నిలబడి ఉన్నారు స్టాఫ్ అంతా. అది చూసి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ, చెప్పింది వినిపించలేదా మీకు అని గట్టిగా అరిచాడు సాత్విక్. ఆ అరుపుకి ఉలిక్కిపడి వెంటనే కిచెన్లో ఉన్న పదార్థాలన్నీ క్లీన్ చేసే పనిలో పడ్డారు వాళ్ళు. కంగారుగా అటువైపు వెళుతున్న సర్వర్ని చూసి, మీరెక్కడికండి, ఆగండి అన్నాడు సాత్విక్.
చెప్పండి సార్ అంటూ భయంగా అతని వైపు గుటకలు మింగుతూ చూశాడు ఆ సర్వర్. పక్కనే ఉన్న అనురాగ్ రెస్టారెంట్లో సర్వర్ జాబ్ చాలా బాగున్నాయి, జీతం కూడా ఎక్కువే, వెళ్ళి అక్కడ జాబ్ చేసుకోండి అని అన్నాడు సాత్విక్. సార్ ప్లీజ్ సార్ అంటూ బతిమలాడాడు సర్వర్. గెట్ అవుట్ అని అరిచాడు సాత్విక్. తను చేసిన తప్పుకి శిక్షగా అనుకుని ఏమీ మాట్లాడకుండా ఇంకా బయటకు వెళ్ళిపోయాడు సర్వర్. ఫుల్గా తాగి తూలుతూ ఒక అమ్మాయి భుజం మీద చెయ్యి వేసి ఆమె ఆ ఇంట్లో అడుగుపెట్టాడు అద్వైత్. అప్పటి వరకు అతని గురించి ఎదురు చూసి చూసి ఇంకా అతను రాడు అని ఫిక్స్ అయ్యి భోజనం చేద్దామని టేబుల్ దగ్గర కూర్చున్న రాజేశ్వరి దేవికి అద్వైత్ అలా ఇంట్లో అడుగుపెట్టడం చేసి ముద్ద గొంతు దిగలేదు. వస్తున్న కన్నీటిని కంట్రోల్ చేసుకుంటూ ప్లేట్లో చేయి కడిగేసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది ఆమె. అక్కడ హాయిగా నిద్రపోతున్న చిన్ను కనిపించాడు. అతను చూసిన రాజేశ్వరి దుఃఖం ఆగలేదు. ఈ వయసులో ఎన్ని కష్టాలురా నీకు, కన్న తల్లి ఎవరో తెలియదు, తండ్రి చూస్తే అసలు వాడు నిన్ను కొడుకుగానే చూడడు అని అనుకున్న ఆమె మనసు బాధగా మూలిగింది. ఆ అమ్మాయితో గదిలోకి వెళ్ళిన అద్వైత్ తాగిన మత్తులో ఏవేవో కలవరిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు చేసావు చిన్ని ఇలా, నన్ను మోసం చేయాలని నీకెందుకు అనిపించింది అని అంటున్న అతని కళ్ళల్లో సన్నటి కన్నీటి తడిని గమనించిన ఆ అమ్మాయి లవ్ ఫెయిల్యూర్ అనుకుంటా అని వెటకారంగా నవ్వింది. అలా మత్తులో కలవరిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు అద్వైత్. రూమ్లో కూర్చుని సాత్విక్ గురించి ఆలోచిస్తూ ఉంది దాత్రి. అతను అలా తనను వదిలి వెళ్ళిపోయిన దగ్గర నుంచి తన మీద ప్రేమతో అతనే తిరిగి వస్తాడనే ఆశతో ఉంది ఆమె. కానీ అతను ఆమెను వదిలి వెళ్ళిన క్షణం నుంచి తన మనసు పడే వేదనని తట్టుకోలేకపోతుంది దాత్రి. వారి మధ్య ఎడబాటు వచ్చి వారం గడిచినా సాత్విక్ నుండి తనకు ఒక మెసేజ్ కూడా రాకపోవడంతో ఆ వేదన మరింత ఎక్కువయ్యింది. సాత్విక్, ఎలా ఉన్నావురా? అంతగా ప్రేమించిన నన్ను వదిలేసి ఎలా ఉండగలుగుతున్నావురా? నువ్వు ఇదంతా కావాలనే చేస్తున్నావు కదూ? నువ్వు ఎలా చేసినా సరే, ఎలా ఉన్నా సరే నిన్ను వదిలి నేను మాత్రం ఉండలేను. వచ్చేస్తున్నానురా, నీకోసం అన్నీ వదిలి వచ్చేస్తాను అని మనసులో అనుకుంటూ కళ్ళనీళ్లు తుడుచుకుని ఆ రూమ్ నుండి బయట అడుగుపెట్టబోయిన దాత్రికి హాల్లో కూర్చుని దాత్రి గురించి మాట్లాడుకుంటున్న ఆమె తల్లిదండ్రుల సురేంద్ర భువనేశ్వర్ల మాటలు వినిపించాయి. ఆ మాటలు విని ఆమె అడుగులు అక్కడే ఆగిపోయాయి. చాలా సంతోషంగా ఉంది భువన. ఇన్ని సంవత్సరాలు నా కష్టాన్ని నా చిట్టి తల్లి వృధా చేయలేదు, సరైన న్యాయం చేసింది. నీకు తెలుసా, తన జాబ్ చేస్తున్న కంపెనీ యూఎస్ఏలోనే అతిపెద్ద కంపెనీ అంట. ఆ సంగతి మా ఆఫీస్లో చెప్తే అందరూ షాక్ అయిపోయారు తెలుసా అన్నాడు సురేంద్ర.
నిజమా? మెరుస్తున్న కళ్ళతో అతన్ని చూస్తూ అంది భువనేశ్వరి. నిజం భువన, ఆ రాఘవకైతే నోట మాట రాలేదు. ధాత్రిని యూఎస్ఏ పంపించేటప్పుడు వాడు ఎంత పోరు పెట్టాడు అనుకున్నావు? మీరు అనవసరంగా పంపిస్తున్నారు, అక్కడ అంత ఈజీగా జాబ్స్ రావు, మీరు పెట్టిన డబ్బులంతా వేస్ట్ అని ఎంతలా నా బుర్ర తినేశాడో. అతనే కాదు, అలా చాలామంది అన్నారు. వాళ్ళందరికీ సరైన సమాధానం చెప్పేలా చేసింది ధాత్రి. అందరిలో నా పరువు నిలబెట్టింది, గర్వంగా ఫీల్ అవుతూ అన్నాడు సురేంద్ర. అవునండి, ఇన్ని రోజులు కొడుకు లేడు అన్న చిన్న లోటు ఉండేది. కానీ ఈరోజు ధాత్రిని చూస్తూ ఉంటే ఇంత బంగారు తల్లి ఉన్నాక ఇంకా కొడుకెందుకు అనిపిస్తుంది. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి అని అంది భువనేశ్వరి. ఆ మాటలు వింటున్న ధాత్రి ఇంకా సాత్విక్ దగ్గరికి వెళ్ళే సాహసం చేయలేకపోయింది. వెళ్ళి బెడ్పై పడుకుని ఏడుస్తూ ఉంది ఆమె. క్లాస్లో లెక్చరర్ చెప్పే లెసన్ ఎంతో సీరియస్గా వింటూ ఉంది మైత్రి. అప్పుడే మే I coming sir అన్న వాయిస్ వినిపించడంతో అందరూ అటువైపు చూశారు. డోర్ దగ్గర ఎంతో పొగరుగా నిలబడి ఉన్న అంకిత్ వాళ్ళందరికీ కనిపించాడు. అతను చూసి తల బాదుకుంది మైత్రి. ఏంటి అంకిత్ ఇలా వచ్చావు అని అడిగాడు ప్రొఫెసర్. ఒక 15 minutes నాకు మీ క్లాస్ కావాలి సార్ అని చెప్పాడు అంకిత్. సరే అని తన చేతిలో ఉన్న చాక్ పీస్ తీసి టేబుల్ మీద పెట్టి బయటకు నడిచాడు ఆ లెక్చరర్. అది చూసిన మైత్రికి ఒళ్ళు మండిపోయింది. మైత్రిని చూసుకుంటూ వెళ్ళి క్లాస్లో ఒక అబ్బాయి కాలర్ పట్టుకున్నాడు అంకిత్. ఏంటి అంకిత్ నా కాలర్ పట్టుకున్నావు, నేనేం చేశాను, వదులు అని అంటూ అతని పట్టు నుండి విడిపించుకునే ప్రయత్నం చేస్తున్నాడు అతను. నీకు ఎంత ధైర్యం ఉంటే నా పిల్లకే లైన్ వేస్తావురా, ఈరోజు ప్రపోజ్ చేయడానికి కూడా ప్లాన్ చేసావంట, ఏంటి సంగతి అని ఎంతో కోపంగా అడిగాడు అంకిత్. చూడు అంకిత్, నువ్వు మైత్రిని లవ్ చేస్తున్నావు, కానీ మైత్రి నిన్ను లవ్ చేయట్లేదు కదా, సో నీ పిల్ల అని నువ్వెలా అంటావు అని అంతే కోపంగా అడిగాడు అతను. తన ముందే తన కోసం వాళ్ళిద్దరూ అలా గొడవ పడడం చూసిన మైత్రికి చాలా అసహనంగా ఉంది. తను నన్ను లవ్ చేసినా చేయకపోయినా I don't care, కానీ తను పెళ్లి చేసుకుని లైఫ్ లాంగ్ కలిసి ఉండవలసింది మాత్రం నాతోనే. దీనిలో ఎవ్వరికీ ఏ అనుమానం అవసరం లేదు. తనని నేను పెళ్లి చేసుకోవడానికి తన పర్మిషన్తో నాకు అవసరం లేదు. ఇంకోసారి నా పిల్లని ఎవరైనా చూసారో అని నాకు తెలిసిందో కోసి కారం పెడతా అని అంటూ అతన్ని రెండు పీకాడు అంకిత్. అంకిత్ మాటలు విన్న మైత్రి కోపం తారాస్థాయికి చేరుకుంది. వెంటనే లేచి వెళ్ళే అంకిత్ చెంప మీద గట్టిగా కొట్టింది మైత్రి. అది చూసిన అందరూ షాక్ అయితే అంకిత్ చేతిలో దెబ్బలు తింటున్న అతనికి మాత్రం మనసులో సంతోషంగా ఉంది.
చూడు, నీకు ఇది వరకే చాలాసార్లు చెప్పాను, నేను నిన్ను ప్రేమించడం లేదు అని. ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కావడం లేదా? పైగా పెళ్ళి పర్మిషన్ అంటూ పిచ్చి పిచ్చి వాగుడు వాగుతావు ఏంటి? అసలు జరుగుతున్న క్లాస్కి వచ్చి ఈ న్యూసెన్స్ ఏంటి అని అరిచింది మైత్రి. అందరిలోనూ తన చెంపపై కొట్టడమే కాకుండా ఇలా తనకి వార్నింగ్ ఇవ్వడం అంకిత్కి విపరీతమైన కోపాన్ని తెచ్చిపెట్టింది. దాంతో బలంగా మైత్రి చేపట్టుకుని ఆమెని లాక్కుని బయటకు తీసుకువెళుతున్నాడు అతను. అందరికీ అతని పవర్ తెలిసి ఉండడంతో అతన్ని ఆపే అంత ధైర్యం ఎవ్వరూ చేయలేకపోయారు. నన్ను వదులు అంకిత్ అని మైత్రి ఎంత గింజుకుంటున్నా వినకుండా ఆమెను తీసుకుని వెళ్ళి కారులో కూర్చోబెట్టాడు అంకిత్. క్లాస్ అయిపోవడంతో బయటకు వచ్చిన మైథిలి ఇదంతా చూసి అక్క అంటూ వాళ్ళ వెనకే పరుగు తీసింది. కానీ ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా తన కారు ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అంకిత్. అది చూసిన మైథిలికి భయంగా అనిపించడంతో తన స్కూటీ తీసుకుని ఆ కార్నే ఫాలో అవుతూ వెళ్ళింది. అంకిత్ మైత్రిని ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈలోపు ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను నా స్టోరీస్ని ఆదరించి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇంక సెలవు. బాయ్.